హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు ఫ్రైడే నైట్ నుంచి మొత్తం బోరేసిర్రు ఇంటి పక్కన. పొద్దున లేచి చూసేసరికి ఇంతగానం దుమ్ముంది. ఎంతసేపు టైం పడుతుందో ఇది ఊడవడానికని అయితే నేను మొత్తం బయటికి వచ్చి చూస్తే ఇక్కడ కూడా ఎంతగానం దుమ్ము పడ్డది చూడండి. స్టెప్స్ పైన కూడా చూడండి ఎంతగానం దుమ్ము ఉందో, చాలా పడ్డది. అంతా ఎక్కడ చూసినా దుమ్మే ఉంది. ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇక్కడైతే మొత్తం కడిగి తుడిచి మంచిగా నీట్గా అయిపోయింది. కింద కూడా సేమ్ ఇట్లనే అయింది. కింద కూడా ఊడ్చి కడిగేసిన చూడండి. కడిగిన తర్వాత చూడండి ఎంత బాగా అయిందో. అంతటా క్లీన్ చేసేసరికి 10 అయింది ఫ్రెండ్స్. ఇంకా రోజు ఓన్లీ బయట మాత్రమే, ఇంకా ఇంట్లో క్లీన్ చేయలే. ఇక్కడ డోర్లు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత దుమ్ము పట్టినాయో, చాలా అంటే చాలా దుమ్ము పట్టినాయి. ఇంట్లో వస్తువుల పైన కూడా చాలా పడింది అసలు. ఇంకా బయట అంతా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంట్లో డోర్లన్నీ దులిపి లోపల కూడా ఊడ్చి తుడిచి అంతా క్లీన్ చేసుకొని స్నానం చేసుకొని అయితే ఇంకా అప్పుడు టిఫిన్ చేయాలి. టిఫిన్కి అయితే ఏం రెడీ చేయలేదు, ఇంకా ఇన్స్టెంట్గా దోశ అట్లా చేద్దాం అనుకుంటున్నా, చూడాలి ఇప్పుడు. ఇక చూడండి, ఇక్కడైతే ఫస్ట్ ఇంకా డోర్లన్నీ ఇంట్లో అంతా దులుపుకున్న తర్వాత ఇక్కడైతే చెత్త క్లీన్ చేస్తున్నా, ఊడుస్తున్నా. ఇంకా తర్వాత బండలు తుడుద్దామని అయితే అక్కడ పెట్టేసిన, బండలు తుడవాలి ఇంకా. ఎందుకు ఇంతగానం దుమ్ము వస్తుందో ఏమో అసలు, చాలా దుమ్ము అసలు బోరేస్తే. ఇంక ఇవన్నీ చేసేసరికి ఆకలి అయితే అవుతుంది ఇప్పుడు. ఇంకా తొందర తొందరగా తుడిచేసి టిఫిన్ అయితే చెయ్యాలి. ఇంకా నేను ఇంట్లో టిఫిన్ లేట్ చేస్తున్నా అనేసి మా హస్బెండ్ అయితే బయటనే తినేసి వచ్చిండు ఈరోజు. ఇంక ఇవన్నీ చేసేసరికి లేట్ అయింది కదా. ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేస్తుర్రు. ఇంకా ఇవన్నీ మెయిన్ మెయిన్వి మాత్రం నేను చేస్తా, చిన్న చిన్న చేస్తారు వాళ్ళు, పెద్ద పెద్ద చెయ్యరు. ఇంక ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా బట్టలు కూడా వేసేసి తుడిచేసరికి హాఫ్ అన్ అవర్ పట్టింది. 2 టైమ్స్ తుడిచిన. ఇంకా బట్టలు కూడా వేసేసి మొత్తము ఇంకా ఉన్నాయి బట్టలు. బట్టలు వేసిన తర్వాత వెనకాల సైడ్ వెళ్ళిన అనమాట. చూస్తే చెట్లన్నీ గలీజ్ అయిపోయినాయి, చాలా దుమ్ము పడ్డది చెట్ల పైన కూడా, అటు సైడ్ వెనకాల కూడా కింద బండల మీద మొత్తం దుమ్మే ఉంది. మళ్ళీ ఇక్కడంతా క్లీన్ చేసిన పైపులు అన్నీ.
ఇంకా అయిపోయిన తర్వాత స్నానం చేసుకొని వచ్చి బాబు అయితే పూజ చేస్తుండు. నేనైతే దోశ చేద్దాం, ఇన్స్టెంట్ దోశ అనేసి ఇక్కడ పిండి అయితే కలుపుకుంటున్నా. పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్న చట్నీ చేద్దామని. కొంచెం గోధుమ పిండి 1 కప్పు, 1 కప్పు బియ్యం పిండి తీసుకొని మంచిగా అయితే కలుపుకున్నా. ఇక్కడ చట్నీ కూడా రెడీ చేస్తున్నా చూడండి. పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక 2-3 చింతపండు రెక్కలు చిన్నవి, కొత్తిమీర, ఇంకా అల్లం ముక్క వేసిన అనమాట. ఇంకా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చట్నీ కూడా అయిపోయింది. ఇక్కడ దోశ చేద్దామని అయితే పెనం మొత్తం ఇట్లా కొంచెం ఇట్లా అయింది అనేసి నేను అయితే ఆనియన్తో రుద్దుతున్నా. మామూలుగా మనం పప్పు నానబెట్టి రుబ్బుతాం కదా, ఇదైతే ఇన్స్టెంట్ అనమాట, అప్పటికప్పుడు చేసుకునేది. కానీ అంత కలర్గా రాదనమాట, కొంచెం లైట్గా వస్తుంది, తెల్లగా వస్తుంది అనమాట. మామూలుగా మనం రుబ్బిందేమో మనం అటుకులు అవన్నీ వేసుకుంటాం కదా, మంచి కలర్ వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇది చూడండి బాగానే వచ్చింది, పర్లేదు. కానీ మరీ అంత అట్లా దానిలాగా రాలేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం అయితే వంకాయ బిర్యానీ, మసాలా బిర్యానీ అయితే చేసిన. మసాలా కోసం అయితే ఎండుమిర్చి ఒక 20-25 అట్లా తీసుకొని వేయించుకుంటున్నా. మంచిగా వేయించుకున్న తర్వాత ఇంకా వెల్లుల్లి రబ్బలు అయితే వేసుకోవాలి ఒక 10. అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చాలా టేస్టీ అయింది ఫ్రెండ్స్. మీరు నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి కూడా వంటని, చాలా టేస్టీగా వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడైతే ధనియాలు కూడా వేయించుకుంటున్నా. అన్నీ ఒకటేసారి వేస్తే ఫ్రై కావు కదా, అన్నీ కొన్ని కొన్ని మెల్లగా చూసుకొని వేసుకోవాలి మనము. ఇక్కడైతే జీలకర్ర కూడా వేసిన ఒక 2 స్పూన్స్. ఇవి మంచి నువ్వులు, అవి వేగిపోయినాయి పక్కన పెట్టేసి మంచి నువ్వులు అయితే వేయిస్తున్నా. మంచి నువ్వుల తర్వాత గరం మసాలా దినుసులు అన్నీ, లవంగా, ఇలాచీ, షాజీరా, చెక్క, ఇంకా పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకున్నా నేను. పొట్టు తీసి అయితే రెడీ పెట్టుకున్నా. ఇంకా చట్నీ చేద్దామని మిక్సీ పడుతున్నా చూడండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి నేను అన్నీ రెడీ పెట్టుకున్నా. వంకాయలు కూడా కట్ చేసుకొని ఇంకా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చాప్ చేసుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ నేనైతే మొత్తం మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నా. ఇంక ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం పసుపు వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి.
మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే ముల్లొంకాయ తీసుకున్నా. నల్లొంకాయతోటి చేసి ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. దాంతో మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, నేను చేస్తాను మళ్ళీ. ఇప్పుడైతే ఈ వంకాయలు ఉన్నాయనేసి నేనైతే వేసిన అనమాట. మంచిగా వచ్చింది టేస్ట్, ట్రై చేయండి. ఇంకా సాల్ట్ వేసుకొని ఇట్లా మగ్గ పెట్టుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, అది వేసుకోవాలన్నమాట. ఒక 3-4 స్పూన్స్ వేసిన నేనైతే. ఎక్కువ అయ్యిందనమాట పేస్ట్. మళ్ళీ ఇందులో మొత్తం వేసేస్తే కారం ఎక్కువ అవుతుందని ఒక 4 స్పూన్స్ వేసిన తర్వాత మొత్తం కలుపుకొని ముక్కలకు పట్టేటట్టు చింతపండు రసం పోసి మగ్గించుకోవాలి. చూడండి, రసం పోసుకున్నాం కదా, మంచిగా కొంచెం ఉడకనివ్వాలన్నమాట. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బియ్యంని. బియ్యం మంచి నానినాయి కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి మసాలాల. మొత్తం మిక్సీ చేసుకొని ఇంకా వాటర్ పోసుకోవాలి. మనం ఎన్ని బియ్యం తీసుకున్నామో దాన్ని బట్టి వాటర్ పోసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టి ఇంకా ఉడికించుకోవాలి. నేనైతే ఒక 4 విజిల్స్ వేసిన. ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాలి చూసుకొని. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నా లాస్ట్లో. ఇంకా విజిల్స్ అయిపోయిన తర్వాత చూడండి మంచిగా అయింది టేస్ట్. ట్రై చేయండి ఫ్రెండ్స్. చికెన్ మటనే కాకుండా డిఫరెంట్ ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా తిన్న తర్వాత మధ్యాహ్నము ఇంకా కొంచెం నోరంతా ఎండిపోతుంది, కొంచెం దూప దూప అవుతుంది, షర్బత్ చేయి అంటే నేనైతే సబ్జా గింజలు నానబెడుతున్నా ఇక్కడ. సబ్జా గింజలు, చియా సీడ్స్ మొత్తం మంచిగా నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. నేనైతే ఇక్కడ వాటర్ తీసుకొని లెమన్ అయితే పిండుకుంటున్నా. నేను ఒక 3 పీసెస్ 4 పీసెస్ లెమన్ అయితే తీసుకున్నా. మొత్తం పిండుకొని షుగర్ వేసుకోవాలి. ఇంకా లోపల అవి నానుతుంటాయి అన్నమాట. సరిపడినంత షుగర్ వేసుకొని మొత్తం కలుపుకొని ఇప్పుడైతే నానిపోయినాయి సబ్జా గింజలు అయితే వేసుకుందాం ఇక్కడ. ఇవి హెల్త్కి మంచివి అనమాట, వేడి చేయకుండా కూల్గా ఉంచుతుంది బాడీని. ఇక్కడ చూడండి, నేను గ్లాసులలో పోసేసిన. లెమన్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. Bye friends.